హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Vishnu Sony. నేను మీ సోనియా. ఈరోజు మా పిల్లలైతే లంచ్లోకి అయితే ఆలు ఫ్రై అయితే చేయమని అడిగారండి. అందులోకి నేనైతే వాళ్ళకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదండి, స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసి జీలకర్ర అయితే చిటపటలాడిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అయితే వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనమైతే కట్ చేసి పెట్టుకున్న ఆలూను కూడా యాడ్ చేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. అవి ఫ్రై అయ్యేలోపు నేనైతే రైస్ అయితే ఒక పక్కన రైస్ కూడా పెట్టుకున్నాను అండి. ఎందుకంటే రెండు అయితే వేడివేడిగా అయితే లంచ్ బాక్స్ కట్టడం ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి ఫ్రై అయితే అయ్యాయి ఆలు. అందులో కొద్దిగా అల్లం కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కూడా మళ్ళీ దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద టమాటాని కట్ చేసుకొని వేసుకొని దాని మించి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. మగ్గిపోతాయి తొందరగా. అవి మగ్గేలోపు నాకైతే ఇదిగో నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసానండి. ఇదిగోండి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసానండి. బట్టలు అయితే వేసేలోపు నాకైతే టమాటాలు అయితే మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత పైనుంచి కొద్దిగా అయితే కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకుంటే నాకైతే కర్రీ అయితే రెడీ అయిందండి. ఇదిగోండి నాకైతే లంచ్ బాక్సులు ఆరబెట్టానండి. నేనైతే బాక్సులలో వేసి అన్నం అయితే చల్లారేలోపు నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం అయిపోయినాయి. నేనైతే బయట అయితే ఆరేసానండి. ఆరేసి వచ్చిన తర్వాత పిల్లలకైతే లంచ్ అయితే కలిపి పెట్టానండి. వాళ్ళైతే కలుపుకోరండి, చిన్న పిల్లలే కదా, నేనే కలిపి పెట్టాలి. మా సార్కి కూడా అన్నం అయితే పెట్టేసినండి నేనైతే. మా సార్ అయితే తిన్నారు. మా సారే ఇప్పుడు తీసుకొని అయితే వెళ్తారండి స్కూల్ దగ్గరికి. అందుకోసం అని చెప్పి నేనైతే లంచ్ బాక్స్లో అయితే పెట్టానండి. ఇది మా పెద్దోళ్ళ లంచ్ బాక్స్ అండి. చేతితో అయితే తినరండి, స్పూన్తోనే తింటారు. అలాగే ఒక నాప్కిన్. మా పెద్ద లంచ్ బాక్స్ రెడీ అయిందండి. ఇప్పుడు మా చిన్నోళ్ళకి అయితే పెడుతున్నానండి. Same box, spoon, napkin. పిల్లలకైతే లంచ్ బాక్సులు ఇచ్చేసిన తర్వాత కర్రీ అయితే వాళ్ళ ముగ్గురికి అయిందండి. కొంచెం ఉంటే నేనైతే వేసుకొని నేను కూడా తినేసాను. Bye bye.